నీటి విలువ. అనగనగా ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం చుట్టూ పచ్చని కొండలు, బహు అందమైన చెట్లు, సారవంతమైన పొలాలు ఉండేవి. ఆ గ్రామానికి ప్రధాన జీవనాధారం ఒక చిన్న నది. ఆ నదిలోని నీటితోనే గ్రామమంతా సాగు చేసేది, తాగేది, తమ జీవనం కొనసాగించేది. ఆ గ్రామంలో కిరణ్ అనే బాలుడు ఉండేవాడు. కిరణ్ ఎంతో చురుకుగా ఉండేవాడు. కానీ నీటి విలువ తెలిసినవాడు కాదు. ఎప్పుడూ నీటిని వృధా చేయడమే అతనికి అలవాటు. చేతులు కడుక్కునే సమయంలో, ఆడుకునే సమయంలో, పూల తోటకు నీళ్లు పోసే సమయంలో ఎక్కడా నీటి విలువను గుర్తించలేదు. నది ఎప్పుడు నిండుగా ఉండేది కాబట్టి నీరు ఎప్పటికీ ఖాళీ కాకపోదని కిరణ్ అనుకుంటూ ఉండేవాడు. ఒకరోజు గ్రామ పెద్ద పెద్దమ్మ అంతా పిలిచి చెప్పారు, మన నది ఎప్పటికీ నిండుగా ఉండదు. నీటిని వృధా చేస్తే భవిష్యత్తులో నీటి కొరత కలుగుతుంది. కిరణ్ పెద్దమ్మ మాటలను పట్టించుకోలేదు. ఇంత నీరున్నప్పుడు కొద్దిగా వృధా చేస్తే ఏమవుతుంది అని అనుకున్నాడు. కానీ ఆ సంవత్సరం వర్షాలు కురవలేదు. నది ఎండిపోయింది. గ్రామంలో నీటి కొరత వచ్చింది. ఇప్పటి వరకు నిర్లక్ష్యంగా ఉన్న కిరణ్ కూడా నీటి విలువను గుర్తించాడు. ఒకరోజు కిరణ్ నది వద్ద నిలబడి ఆలోచిస్తున్నాడు. నది నీళ్లు చాలా తక్కువగా ఉండడం అతనికి దిగులు కలిగించింది. అప్పుడే పెద్దమ్మ అక్కడకు వచ్చారు. పెద్దమ్మ, నీరు మొత్తం ఎండిపోతే మనం ఎలా బతుకుతాం అని కిరణ్ అడిగాడు. పెద్దమ్మ నెమ్మదిగా చెప్పారు, నీరు అనేది జీవనం కదా కిరణ్. నీరు లేకపోతే మనం బ్రతకలేం. వృక్షాలు, జంతువులు, మనందరం నీటి మీద ఆధారపడి ఉన్నాం. నీటిని ఆదా చేస్తేనే అది మనకు తిరిగి సాయం చేస్తుంది. కిరణ్ మనసు మార్చుకొని నీటిని సంరక్షించడం ప్రారంభించాడు. గ్రామంలోని ప్రజలకు నీరు ఎలా ఆదా చేయాలో, వర్షపు నీటిని ఎలా సేకరించాలో నేర్పాడు. క్రమంగా గ్రామం నీటిని సరైన విధంగా ఉపయోగించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత సంవత్సరం వర్షాలు బాగా కురిశాయి. నది మళ్ళీ నిండి పొంగి పొర్లింది. అప్పటి నుండి కిరణ్ నీటి సంరక్షణలో ముందుండేవాడు. అతను గ్రామానికి నీటి రక్షకుడిగా మారాడు. ఎప్పటికప్పుడు అందరికీ నీటి విలువను గుర్తు చేసేవాడు. ఈ కథలోని నీతి: నీరు మన జీవనాధారం. దానిని విలువైనదిగా భావించి ఆదా చేయాలి. లేకపోతే మనం దానిని కోల్పోతాం.